పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న తెలుగు పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం Hari Hara Veera mallu. క్రిష్ జాగర్లమూడి కథ అందించిన ఈ సినిమాకి క్రిష్ తో పాటు A. M. జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ యాక్షన్ సినిమాని మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఎ. దయాకర్ రావు, A. M. రత్నం సంయుక్తంగా నిర్మిస్తున్నారు. పవన్ సరసన నిధి అగర్వాల్ ఈ సినిమాలో కథానాయకిగా నటిస్తుంది. ఎం. ఎం. కీరవాణి దీని సంగీతం అందిస్తున్నారు. రిలయన్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న ఈ సినిమా షూటింగ్ కి చాలాసార్లు బ్రేక్ పడింది. దీంతో ఈ సినిమా ఆగిపోయిందని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ రూమర్స్ కి చెక్ పెడుతూ షూటింగ్ అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. ఈ మధ్యే విడుదలైన టీజరు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ చిత్ర షూటింగ్ అప్డేట్ వచ్చింది. జూన్ నాలుగో వారం నుంచి వీరమల్లు షూటింగ్ మొదలు కానుందని, ఆగస్ట్ నుంచి పవన్ డేట్స్ కేటాయించారని ప్రచారం జరుగుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.